Macherla M L A Pinnelli Ramakrishna Reddy, ఆయన సోదరుడు వెంకటరామిరెడ్డి ఇద్దరు అబ్స్కండ్ అయ్యారు. గన్మెన్లను వదిలేసి మరీ ఎమ్మెల్యే అలాగే ఆయన సోదరుడు కూడా అజ్ఞాతంలోకి వెళ్లిపోయారు. ఆ గన్మెన్లు ఇద్దరు కూడా ఎస్పీ ఆఫీస్లో సరెండర్ అయిపోయారు. తమ ఎమ్మెల్యేకి సంబంధించి, అంటే ఎవరికైతే తాము ప్రొటెక్షన్ ఇవ్వాలో ఆ ఎమ్మెల్యేకి సంబంధించిన వివరాలు ఏవి తమకు తెలియదని, ఆయన ఎక్కడికి వెళ్లారో తెలియదని ఎస్పీకి అయితే చెప్పడం జరిగింది. ఇక విషయంలోకి వెళితే ఎలక్షన్ సందర్భంగా ఈ నెల పదమూడవ తారీఖున, ఆ తెల్లారి పద్నాలుగో తారీఖున, అంటే రెండు రోజుల పాటు పల్నాడు ఏరియాలో ఎంత భయంకరమైన గొడవలు జరిగాయో మనకు తెలుసు. దాంట్లో ముందుగా తమ మీద దాడి జరిగింది, తమ కుటుంబ సభ్యుల మీద దాడి జరిగిందంటూ పిన్నెల్లి వర్గీయులు చెప్తూ వచ్చారు. కానీ నిజానికి అక్కడ జరిగిన గొడవల్లో వీళ్ల పాత్ర ఎక్కువగా ఉందని, ముఖ్యంగా ఎమ్మెల్యే సోదరుడు వెంకటరామరెడ్డి పాత్ర ఎక్కువగా ఉందని పోలీసులు అభిప్రాయపడుతున్నారు. ఈ నేపథ్యంలోనే చాలా కేసులు కూడా నమోదు చేశారు. దాదాపు పదమూడు సంఘటనలకు సంబంధించినటువంటి ఏవైతే దాడులు జరిగాయో వాటిల్లో ఈ ఎమ్మెల్యే సోదరుడి పాత్ర ఉందంటూ అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు పోలీసులు. ఈ నేపథ్యంలోనే కేసులకు భయపడి వాళ్ళు అజ్ఞాతంలోకి వెళ్ళినట్టుగా తెలుస్తుంది. ఆ ముఖ్యంగా ఈ కారం పొడి ఇలాంటి ఏరియాస్ ఏవైతే ఉన్నాయో అక్కడ జరిగినటువంటి గొడవలు తారాస్థాయిలో జరిగాయి. ఆ టీడీపీ కార్యాలయానికి సంబంధించినటువంటి ఏదైతే సిబ్బంది ఉన్నారో వాళ్ళపై దాడి, అలాగే కార్యాలయం పైన కూడా దాడులు జరిగాయి. దీని వెనకాల ఎమ్మెల్యే సోదరుడు హస్తం ఉందంటూ పోలీసులు అభిప్రాయపడుతున్నారు. అక్కడ గుంటూరు రేంజ్ సంబంధించినటువంటి పోలీస్ అధికారి త్రిపాఠి అక్కడే మకాం వేసి పూర్తిగా వివరాలన్నీ కూడా రాబడుతున్న ప్రస్తుత పరిస్థితుల్లో ఎమ్మెల్యే అలాగే ఆయన సోదరుడు కూడా అజ్ఞాతంలోకి వెళ్ళడం తీవ్ర సంచలనం అయితే సృష్టిస్తుంది. ఓవరాల్ అయితే పదమూడు పద్నాలుగో తారీఖులో జరిగిన గొడవలన్నీ కూడా అంటే సీసీటీవీ ఫుటేజ్, అలాగే అప్పుడు మీడియా కవరేజ్ ఏదైతే ఇచ్చారో ఆ ఛానల్ నుంచి ఆ ఫుటేజ్ ను కూడా పోలీసులు తీసుకుంటున్నారు, పూర్తిగా సమీక్షిస్తున్నారు. ఏం జరిగింది అనేది వాళ్ళు ఒకసారిగా ఇన్వెస్టిగేట్ చేస్తూ పూర్తి వివరాలు రాబట్టే ప్రయత్నం అయితే చేస్తున్నారు. అయితే గన్మెన్లను వదిలేసి మరి ఎటు వెళ్ళిపోయారు ఎమ్మెల్యే అనే దాని మీద ప్రస్తుతం కూపిలాగే పనిలో పోలీసులు అయితే పడ్డారు. పద్నాలుగో తారీఖున కారంపూడిలో టీడీపీ కార్యాలయం మీద జరిగిన దాడి గాని, అలాగే macherla macherla నియోజకవర్గంలో ఆ పరిధిలో ఎన్నికలు జరిగిన రోజు ఏవైతే గొడవలు జరిగాయో వాటిల్లో వీళ్ళ పాత్ర పైన పూర్తి స్థాయిలో పోలీసులు దర్యాప్తు అయితే కొనసాగిస్తున్నారు. అలాగే హత్యాయత్నం, ప్రభుత్వ ప్రైవేటు ఆస్తుల ధ్వంసం ఇలాంటి కేసుల కింద ఇలాంటి సెక్షన్ల కింద కూడా కేసులు నమోదు చేయడం జరిగింది. వీటిలో వైసీపీ చేసిన దాడులపైన దాదాపు ఏడు వరకు కేసులు నమోదు చేశామంటూ పోలీసు వర్గాలు అయితే చెప్తూ వస్తున్నాయి. గుంటూరు రేంజ్ ఐజీ త్రిపాఠి పూర్తి స్థాయిలో macherla లోనే మకా వేసి దర్యాప్తు అయితే చేస్తూ వస్తున్నారు. అసలు ఏం జరిగింది పూర్తిగా, ఈ దాడులకు కారణం ఏంటి? అంటే అప్పటికప్పుడు క్షణికావేశంలో చేశారా, లేకపోతే ముందుగానే ప్లాన్ చేసి ఏవైనా ప్రత్యర్థులను టార్గెట్ చేసి దాడులు జరిగాయా అనే అంశం మీద ఆయన దర్యాప్తు అయితే చేస్తున్నారు. ఈ నేపథ్యంలోనే ఎమ్మెల్యే ఆయన సోదరుడు ఇద్దరు కూడా పూర్తిగా అజ్ఞాతంలోకి వెళ్లారు. ముఖ్యంగా రణచింతల మండలం రెంటాల కారంపూడిలో జరిగిన దాడులు ఈ ఎమ్మెల్యే పైన, ఎమ్మెల్యే సోదరుడి పైన కేసులకి కారణమైనట్టుగా తెలుస్తుంది. ఈ నేపథ్యంలోనే వాళ్ళిద్దరూ అజ్ఞాతంలోకి అయితే వెళ్లిపోయారు. ఏమైనప్పటికీ ఒక ఎమ్మెల్యే తన గన్మెన్లను వదిలేసి అజ్ఞాతంలోకి వెళ్ళిపోవడం సోదరుడితో కలిసి, అది కూడా ఎలాంటి దాడులకు కారణమయ్యారనే ఆరోపణలతో ఆయన అజ్ఞాతంలోకి వెళ్ళిపోవడం అనేది macherla ఏరియాలోనే కాదు, ఏపీ మొత్తంగా కూడా షాక్ గురి చేస్తుంది. మరి దీంట్లో ఎలాంటి నిజాలు బయటకు వస్తాయో తెలియాలంటే మరికొంతకాలం వెయిట్ చేయాల్సింది.